శ్రీమాత్రే నమః. ప్రతి నెలలో శుక్లపక్షం, కృష్ణపక్షంలో ఏకాదశి రోజు విష్ణువును పూజించడం చాలా ప్రాముఖ్యత ఉంది. మాఘమాసంలో శుక్లపక్షంలో ఏకాదశి రోజున భీష్మ ఏకాదశి లేదా జయ ఏకాదశి జరుపుకుంటాం. ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదు భీష్మ ఏకాదశి ఫిబ్రవరి ఎనిమిది జరుపుకుంటాం. హిందూ పంచాంగం ప్రకారం భీష్మ ఏకాదశి మాఘమాసం శుక్లపక్షం పదకొండవ రోజు వస్తుంది. భీష్మ ఏకాదశి శుభముహూర్తం ఏకాదశి తిథి ప్రకారం ఫిబ్రవరి ఏడవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఆరు గంటల వరకు ఏకాదశి ముగింపు ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల పదిహేను గంటల వరకు ఉంటుంది. ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ సూర్యోదయం నాటికి ఏకాదశి తిథి ఉన్న కారణంగా భీష్మ ఏకాదశి ఫిబ్రవరి ఎనిమిది జరుపుకుంటాం. ఈ రోజున ఉపవాస దీక్షలు పాటిస్తారు. అలాగే శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవిని పూజిస్తాం. ఏకాదశి రోజు విష్ణు సహస్రనామం చదవడం లేకపోతే శ్రద్ధగా భక్తితో వినడం వల్ల లక్ష్మీదేవి, విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి ధూప నైవేద్యాలు సమర్పించడం వల్ల కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. దక్షిణ భారతీయులు భీష్మ ఏకాదశి అంటారు. ఉత్తర భారతీయులు జయ ఏకాదశి అంటారు. భీష్ముడు ఉత్తరాయణ పుణ్యకాలం తనువు చాలించాడు. భీష్ముడు చనిపోయే ముందు ధర్మరాజుకి విష్ణు సహస్రనామాన్ని బోధించి ఈ పవిత్రమైన తిథిని ఏకాదశి అంటారు. ఈ రోజు భీష్మునికి తర్పణం చేస్తే మహావిష్ణువును పూజించిన వారికి స్వర్గప్రాప్తి కలుగుతుంది. ఈరోజు ఏ కార్యం తలపెట్టినా కూడా అది విజయం ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. భీష్మ ఏకాదశి వ్రతం చాలా శక్తివంతమైందని నమ్ముతారు. ఈరోజు ఉపవాసం ఉంటే బ్రహ్మహత్య పాపం నుంచి కూడా విముక్తి కలుగుతుంది.
వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి
ఓం నమో భగవతి వాసుదేవాయ నమః అని కామెంట్ చేయండి.